ముక్కు దిబ్బడ, ముక్కు కారడము, శ్వాస ఆడకపోవడము, ముక్కు సంబంధ సమస్యలతో చాలా రకాల సమస్యలతో బాధపడుతున్న ఈ కోటేశ్వరరావు అనే వ్యక్తి మా వద్ద చికిత్స తీసుకున్నారు. ఆయనకు ఎలాంటి సమస్యలు ఉండేవి, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి ఆయన ఏం చెప్తున్నారో ఆయన మాటల్లో ఒకసారి వినండి, తర్వాత మిగతాది మాట్లాడదాం.
మీ పేరండి?
కోటేశ్వరరావు సార్.
కోటేశ్వరరావు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుంటూరు జిల్లా సార్.
గుంటూరు జిల్లా ఎక్కడ ఒకసారి అది కూడా చాలా మంది.
మాది గుంటూరు జిల్లా దగ్గర నర్సరావుపేట సార్.
నరసరావుపేట దగ్గర నుంచి వచ్చారు మీరు.
నాలుగు సంవత్సరాలు బట్టి సైనస్ ప్రాబ్లం ఉంది సార్. మీ దగ్గర యూట్యూబ్ ఛానల్లో చూశాక వచ్చాక మొత్తం అదంతా క్లియర్ అయిపోయింది సార్. బాగా రేత్రి శ్వాస ఆడదు,
అంతకుముందు మీకు ఏం లక్షణాలు ఉండేవి?
తుమ్ములు, జలుబు, దగ్గు, శ్వాస బాగా ఆడదు సార్. బాగా ఇబ్బందిగా ఉండిపోయేది. డాక్టర్ల దగ్గర పది మంది దగ్గరికి వెళ్ళా సార్. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆపరేషన్ చేయాలన్నారు సార్. ఆపరేషన్ చేయించుకోవడానికి స్తోమత లేక మెదలకుండా అట్ట ఆపేసి మీ ఛానల్ చూసి మీ దగ్గరకు వచ్చా సార్. మీ దగ్గరకు వచ్చాక మీ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకున్నాక శ్వాస కోసం బాగుంది సార్.
ఇప్పుడు బ్రీతింగ్ ఎట్లా తీసుకుంటున్నారు?
బ్రీతింగ్ బాగుంది సార్.
మీకు చేసేటప్పుడు ఎలా చేసాము, ఎందుకంటే అది ఎలా ఉంటుందో అనేది ఒకటి చాలా మందికి డౌట్ ఉంటుంది.
మీరు చాలా మందు కొంచెం మందు పెట్టారు సార్. మందు పెట్టేసి పది నిమిషాల్లో క్లియర్ అయిపోయింది సార్. మూడు రోజులకు ఒకసారి వస్తే క్లీన్ చేశారు సార్. ఇప్పుడు ఐదు సార్లు చేయించుకున్నా సార్. ఐదు మూడు పదిహేను రోజులు చేయించుకున్నా సార్. క్లియర్ అయిపోయింది సార్.
క్లీనింగ్ చేసుకోవడం ఈ ఐదు రోజులు ఈ ఐదు సార్లు వచ్చింది మీరు క్లీనింగ్ చేసుకోవడానికి, లోపల ఉన్న దుర్మాంసం అంతా బయటకు వచ్చేయడానికి చేసామన్నమాట.
క్లీనింగ్ చేయించుకోవడానికి సార్. మొత్తం వచ్చేసింది సార్, చాలా వచ్చేసింది. బాగా అంతకుముందు బాగా ఇబ్బందిగా ఉండేది. రెండు ఇప్పుడు ట్రాక్లు ఫ్రీ అయిపోయినాయి సార్. బాగా శ్వాస బాగా ఆడుతుంది సార్. ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉంది సార్.
ఓకే, మీకు ఈ ముక్కు సంబంధించిన సమస్య అంతా మొత్తం ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు బ్రీతింగ్ బాగుంది.
బ్రీతింగ్ బాగుంది సార్.
దీనికి మీరు మిగతా డాక్టర్లు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు మీకు?
మాకు వెళ్ళినప్పుడు ఆపరేషన్ చేయాలని చెప్పారు సార్. ఐదుగురు దగ్గరికి వెళ్ళా సార్. ఐదుగురు దగ్గరికి వెళితే ఆపరేషన్ చేయాలా, నీకు బ్రీతింగ్ ప్రాబ్లం, దుర్మాంసం ఎక్కువ ఉంది అని చెప్పారు సార్. నేను ఎక్కడా చేయించుకోకుండా ఆపేసా సార్.
అంటే మళ్ళీ చేస్తే మళ్ళీ రాదని చెప్పారా?
మళ్ళీ వచ్చిద్దని చెప్పారు సార్.
మళ్ళీ వచ్చిందని చెప్పారు. అయితే ఇక్కడ మేము ఈ దగ్గర ఇక్కడ చేసిన దాంతో మళ్ళీ మీకు రాదు ఈ ప్రాబ్లం.
రాదని చెప్పే మీ ఛానల్ చూసి వెయ్యి మందికి పైగా చేశారని మీ దగ్గరకు వచ్చి చేయించుకున్నా సార్. చేయించుకున్నాక బాగుంది సార్, ఇబ్బంది లేకుండా ఉంది సార్.
ఓకే అండి,
నమస్కారం సార్.
నమస్తే.
చాలామంది ముక్కు సంబంధ సమస్యలతో బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్లకు అంటే ముఖ్యంగా ముక్కు దిబ్బడ, ముక్కు కారడము, తలనొప్పి, శ్వాస పీల్చుకోలేకపోవడము, రాత్రుల్లో శ్వాస సక్రమంగా ఆడక, నిద్ర పట్టక, నిద్రపోలేక ఇబ్బంది పడ్డము, ఏసీలు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి పడకపోవడము, ఫ్యాన్ వేసుకున్న పడుకోలేకపోవడము, ఎప్పుడు పొద్దున్నే నిద్రలేవగానే తుమ్ములు వస్తుండడము, ఇలాంటి సమస్యలతో బాధపడుతుండే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ప్రధానంగా ఇవి రావడానికి కారణాలు ఏంటంటే మన యొక్క ఆహారము, జీవన విధానం. దీనిలో ప్రధానంగా మీరు నోటిని శుభ్రం చేస్తుంటారు తప్ప ముక్కుని శుభ్రం చేసుకోలేరు. ఈ చిన్నప్పటి నుంచి ఈ ముక్కును శుభ్రం చేసుకోవడం అనేది ఒకటి కొద్దిగా అలవాటైతే, అంటే దాంతో ఒక తైలం లాంటిది వేసుకోవడం లేదా ఆవు నెయ్యి లాంటిది వేసుకోవడం, నస్యకర్మ అనే చికిత్సను కొనసాగించడం ద్వారా ఎవరికైనా సరే ఈ ముక్కు సంబంధ సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. అలా చేసుకున్న రాని పక్షంలో కానీ లేదా ఇప్పటికే ముక్కు సంబంధ సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే అలాంటి దానిని కేవలం ఒక క్షారకర్మ అనే చికిత్స ద్వారా ఇది మ్యాక్సిమం అంటే శాశ్వతంగానే లేకుండా చేయొచ్చు అని మనకు కొంత నిరూపణ అయింది. ఇది వ్యక్తిని బట్టి వేరువేరుగా ఉంటుంది. అంటే ఇక్కడ శాశ్వతంగా తగ్గుతుంది, కానీ ఎవరికి వాళ్ళ యొక్క సమస్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే దీనిలో సెప్టమ్ డీవియేషన్ అంటే మధ్యలో ముక్కు దూలం వంకరగా ఉండే వాళ్ళకి చాలా వరకు కొంతవరకు ఉన్నట్టయితే చికిత్స చేయొచ్చు. చాలా ఎక్కువగా ఉన్నట్లయితే ఆధునిక వైద్యంలో సర్జరీ చేయించుకోవాల్సిందే. ఇక అలా కాకుండా దుర్మాంసం పెరిగి ఉన్నట్టయితే దాన్ని ఆయుర్వేదంలో క్షారకర్మ చికిత్సతో పరిష్కరించవచ్చు. సో ఈ చికిత్సా విధానం మన దగ్గర అందుబాటులో ఉంది. ఎవరైనా సరే కింద రోల్ అవుతున్న నంబర్లో మీరు సంప్రదించవచ్చు.